ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మొదట డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ ఉన్నాను. అయితే ఈరోజు నిజమైన స్వాతంత్ర్యం గురించి మనం మాట్లాడుకోబోతూ ఉన్నాం. స్వాతంత్ర సమరయోధులు కోరుకున్న నిజమైన స్వాతంత్ర్యం గురించి మనం మాట్లాడుకోబోతూ ఉన్నాం. అలాగే బ్రిటిష్ వారి బానిసత్వం నుండి మనకు విడుదల వచ్చింది, కానీ ఇప్పుడు మనల్ని ఇంకా బానిసలుగా చేస్తున్న కొన్ని విషయాల గురించి మనం మాట్లాడుకోబోతూ ఉన్నాం. అయితే మొదట నిజమైన స్వాతంత్ర్యం గురించి మన యొక్క స్వాతంత్ర సమరయోధులు కోరుకున్న నిజమైన స్వాతంత్ర్యం గురించి మనం మాట్లాడుకుందాం. ప్రాముఖ్యంగా మరి మహాత్మా గాంధీ గారు కోరుకున్న నిజమైన స్వాతంత్రం ఏంటి అని మనం ఒకసారి ఆలోచిస్తే, మహాత్మా గాంధీ గారు చెప్పిన విషయం, దేశభక్తి అంటే కేవలం యుద్ధంలో గెలవడం కాదు, ప్రతి పౌరుడి జీవితాన్ని మెరుగుపరచడం. ప్రతి పౌరుడి జీవితం ఎక్కడ మెరుగుపడిందండి? ఇంకా పేద పేద స్థితిలో ఉన్న వాళ్ళు అలాగే పేద స్థితిలో ఉన్నారు. ఇంకా మరి ధనవంతులైన వారు ఇంకా ధనవంతులు అయిపోతూ ఉన్నారు. ఆకలికి మరి ఆకలి చావులు ఎక్కువైపోతూ ఉన్నాయి. ఆకలికి తట్టుకోలేక చనిపోతూ ఉన్న వాళ్ళు చాలా ఎక్కువగా ఉన్నారు. అలాంటిది ప్రతి పౌరుడి జీవితాన్ని మెరుగుపరచాలన్న ఈ మహాత్మా గాంధీ గారి మాటను మనం ఎక్కడ పాటిస్తూ ఉన్నాం? అలా ఇంకా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పిన మాటను కూడా మనం చూసినట్లయితే, దేశం అభివృద్ధి చెందడం అంటే అద్దాల మేడలు, రంగుల మేడలు కాదు, పౌరు పౌరుని నైతిక అభివృద్ధే నిజమైన దేశ అభివృద్ధి. అంబేద్కర్ గారు కూడా కోరుకున్నది అదే, ప్రతి పౌరుని అభివృద్ధి కావాలి, అదే నిజమైన దేశ అభివృద్ధి అని చెప్పి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కోరుకున్నారు. ఈ రోజుల్లో నిజంగా మనం ఆలోచించినట్లయితే మరి ప్రతి పౌరుని అభివృద్ధి ఎక్కడ జరుగుతూ ఉంది? అసలు పేదగా ఉన్న స్థితిలో ఉన్న వాళ్ళు, పేద స్థితిలో ఉన్న వాళ్ళు అలాగే పేద స్థితిలో ఉన్నారు. నిజంగా అండి, ఎంతమంది ప్రపంచంలో భారతదేశంలోనే ఎక్కువ మంది బీద స్థితిలో, అణగారిన స్థితిలో బ్రతికే వారు కనబడతారు. ప్రతి భారత పౌరుడి అభివృద్ధి కలిగినప్పుడే నిజమైన స్వాతంత్ర్యాన్ని మనం చూడగలం. అలాగే మరి ఇంకొక స్వాతంత్ర సమర యోధుడైన చంద్రశేఖర్ ఆజాద్ గారి మాటను మనం చూసినట్లయితే, అన్ని విధాల ప్రజల నమ్మకాన్ని గెలుచుకోవడం నాయకత్వానికి మొదటి పరీక్ష. ప్రజల నమ్మకత్వం, ఈ యొక్క రాజకీయ నాయకుడిని మేము గెలిపించాము అని అంటే మా యొక్క జీవితాలు మెరుగుపరచబడతాయి అని చెప్పి ప్రజలు నమ్మే విధంగా మరి రాజకీయ పరిపాలన ఉందా లేదా అనేది మనం ఆలోచించాలి. స్వాతంత్ర సమరయోధులు కోరుకున్న విధంగా ప్రతి భారత పౌరుడి యొక్క జీవితం ఉందా లేదా అనేది ఒక్కసారి మనం ఆలోచించవలసిన వారమై ఉంటూ ఉన్నాం. అలాగే ఆ స్వాతంత్ర సమరయోధులు కోరుకున్న నిజమైన స్వాతంత్ర్యం, ప్రతి పౌరుడి యొక్క నిజమైన స్వాతంత్ర్యాన్ని గురించి దేవుని యొక్క వాక్యం కూడా ఏం చెప్తూ ఉందో ఓ కొన్ని మాటలు, కొన్ని వచనాలు మనం చూసినట్లయితే, మరి దేవుడు మత్తయి సువార్త ఇరవై రెండో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనంలో నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమింపవలెను అని చెప్పి మరి రెండవ ఆజ్ఞగా దేవుడు ఇవ్వడం జరుగుతూ వచ్చింది. అంటే ప్రతి ఒక్కరిని ప్రేమించాలి. ప్రేమ అనేది భారతదేశంలోనే కాదు ప్రపంచంలో ఉండాలని చెప్పి దేవుని యొక్క వాక్యము. అంటే నిన్ను ఏ విధంగా అయితే ప్రేమిస్తూ ఉన్నావో అలాగే నీ తోటి సహోదరుని ప్రేమిస్తే ఇంకా కలహాలు ఎక్కడ ఉన్నాయి? ఇంకా కలహాలు ఎక్కడ ఉంటాయి? ప్రతి ఒక్కరిని ప్రేమిస్తూ ఉన్నామంటే వాడు లేని స్థితిలో ఉన్నాడు. ఇప్పుడు ధనవంతులైన వారు మరి తన పొరుగు వారైన బీదవారిని ప్రేమిస్తే లేమి కలిగిన స్థితి ఎక్కడుంటుంది కదా? అలాంటి స్థితి కావాలని చెప్పి దేవుని యొక్క వాక్యం కోరుకుంటూ ఉంది. అదే కదా నిజమైన స్వాతంత్ర్యం అంటే. అలాగే మరి గలతీ గలతీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో మరి ఇందులో గ్రీస్ యూదుడని గ్రీసు దేశస్థుడని లేదు, దాసుడని స్వతంత్రుడని లేదు, పురుషుడని స్త్రీ అని లేదు, క్రీస్తునందు యేసు క్రీస్తునందు మీరందరూ ఏకముగా ఉన్నారు, అందరూ సమానమే. మరి యూదుడని లేదు, గ్రీసు దేశస్థుడని, దాసుడని లేదు, స్వతంత్రుడని లేదు, స్త్రీ అని లేదు, పురుషుడని లేదు, అందరూ సమానమే అని చెప్పి గలతీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో దేవుని యొక్క వాక్యం ఎంతో స్పష్టంగా చెబుతూ ఉంది. అలాగే మనము మరి లూకా సువార్త నాలుగో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో చూసినట్లయితే చెరలో ఉన్న వారికి విడుదల, గుడ్డి వారికి చూపు, తర్వాత కుంటి వారికి కాళ్ళు ఇవ్వడం, ఇలాగా దేవుడు మరి ఎన్నో మేలులు చేస్తూ వచ్చాడు. అంటే బీదలైన వారిని దేవుడు ఆదరిస్తూ వచ్చాడు. అణగారిన స్థితిలో ఉన్న వారికి దేవుడు స్వతంత్రాన్ని ఇస్తూ, ఇప్పుడు గుడ్డివాడు చూపు లేక ఎంతో ఇబ్బంది పడుతూ ఉంటాడు, వానికి బానిస బ్రతుకు ఉంటుంది. అలాంటి వారికి దేవుడు స్వాతంత్రాన్ని ఇస్తూ వచ్చాడు. ఆ కృంటి వారు నడవలేని స్థితిలో ఒకే చోట బానిస బతుకు బతుకుతూ ఉంటారు. అలాంటి వారికి దేవుడు స్వాతంత్ర్యాన్ని ఇస్తూ వచ్చాడు. ఆ నిజమైన స్వాతంత్ర్యాన్ని ఇస్తూ వచ్చాడు. నిజంగా నిజమైన స్వాతంత్రం ఇది నన్న మనం కలిగి ఉన్నామా లేదా అన్నది ఒక్కసారి మనం ఆలోచించాలి. అలాగే మనము చివరిగా ఒక విషయాన్ని మనం ఆలోచించేద్దాం. బ్రిటిష్ వాని పరిపాలనలో ఉన్నప్పుడు బ్రిటిష్ వాని బానిసత్వం నుండి మన స్వాతంత్ర సమరయోధుల ద్వారా మనకు స్వాతంత్రం వచ్చింది. కానీ బ్రిటిష్ వాని బానిసత్వం నుండి విడుదల వచ్చింది. కానీ ఇప్పుడు మనల్ని ఇంకా బానిసగా చేస్తున్న కొన్ని విషయాలను మనం చూడాలండి. అదేంటంటే కుల బానిసత్వం, రాజకీయ బానిసత్వం. కుల బానిసత్వం ఇంకా కులాల మధ్య, వీరి చిన్న కులం వారు, వీరి అగ్రకులం వారు, కులాల మధ్య బానిసత్వం. నిజంగా ఇప్పుడు పల్లెటూరుల్లోకి పోతే ఎంత భయంకరంగా ఉందంటే, అదా స్వాతంత్ర్యం అంటే. స్వాతంత్ర్యం అంటే ఏంది? ప్రతి ఒక్క పౌరుడు సమానుడే. రాజకీయ బానిసత్వం గురించి మనం మాట్లాడుకుంటే రాజకీయ నాయకుడు మరి ప్రతి ఒక్క పౌరుణ్ణి కూడా మరి ఆ మహాత్మా గాంధీ గారు కోరుకున్న మాట ఏంటి మనం చూస్తూ వచ్చాం కదా ఇందాక. ప్రతి ఒక్క పౌరుడి జీవితాన్ని మెరుగుపరచాలని చెప్పి మహాత్మా గాంధీ గారు కోరుకున్నాడు. ఈనాడు ఉన్న రాజకీయ మరి పరిస్థితులు ఎలా ఉన్నాయి అని అంటే వారి పార్టీలో ఉన్న వారిని మాత్రమే మెరుగుపరుస్తూ ఉన్నారు, ఇంకొక పార్టీలో ఉన్న వారిని మెరుగుపరచడం లేదు. అంటే ఈ ఇది ఎక్కడ స్వాతంత్ర్యం మనం చూస్తే ఆలోచిస్తే కేవలం మరి రాజకీయ బానిసత్వంలో మనం ఉన్నాం, నిజమైన స్వాతంత్రంలో మనం లేము. ఒక్కసారి ఆలోచించండి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నిజమైన స్వాతంత్ర్యం కావాలంటే రాజకీయ నాయకుడు మరి కేవలం వారి పార్టీ వారిని, వారి యొక్క పార్టీ సభ్యులను మాత్రమే మెరుగుపరచడం కాదు, వారికి ఈ ఈ భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడి యొక్క అభివృద్ధి చేయడమే వారి లక్ష్యంగా ఉంటే అప్పుడే మనం నిజమైన స్వాతంత్ర్యాన్ని పొందుకున్న వారంగా అవుతాం. కాబట్టి దయచేసి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా నిజమైన స్వాతంత్ర్యం కొరకు మనం ఇంకా పోరాడాల్సిన వారమై ఉంటూ ఉన్నాం. స్త్రీ మరి అర్ధరాత్రి నరి రోడ్డు పైన మరి ధైర్యంగా తిరిగినప్పుడే నిజమైన స్వాతంత్రం అని చెప్తూ వచ్చారు. అలాంటి నిజమైన స్వాతంత్ర్యం కొరకు మనము ప్రార్థించవలసిన వారమే ఉంటూ ఉన్నాం. మన భారతదేశం కొరకు, భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క ప్రౌ పౌరుడి కొరకు, ప్రతి ఒక్క రాజకీయ నాయకుడి కొరకు, అలాగే ప్రధాని ప్రధాని గారి కొరకు, ప్రధాని మోడీ గారి కొరకు, అలాగే మరి మన రాష్ట్ర సీఎం చంద్రబాబు నాయుడు గారి కొరకు, ఇంకా మరి దేశ రాజకీయాన్ని అభివృద్ధి చేయాలనుకునే ప్రతి ఒక్కరి కొరకు, భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడి అభివృద్ధి కొరకు మనం ప్రార్థన చేయవలసిన వారమై ఉంటూ ఉన్నాం. అలాగా మనమందరము ఉండాలని చెప్పి ప్రేమపూర్వకంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నా. జై భారత్.